మన నాగర్ కర్నూల్ జిల్లా కేంద్రంలో DO office కార్యాలయంలో స్పౌస్కి సంబంధించి సర్టిఫికేట్ల వెరిఫికేషన్ జరగడం జరుగుతుంది. అయితే యాభై ఆరు మంది ఉన్నారని చెప్పేసి మనకు సమాచారం ఉంది. అయితే పోయిన నెలలో జరిగినటువంటి స్పౌస్ దాంట్లో అందరూ బదిలీ పైన వెళ్ళిపోయారు. మిగతా వాళ్ళు యాభై ఆరు మంది ఉన్నారని చెప్పేసి కొద్దిగా పెండింగ్లో పెట్టి సర్టిఫికేట్ల వెరిఫికేషన్ చేయడం జరుగుతుంది. ఈ యాభై ఆరు మంది కూడా అందులో కొందరు కలెక్టర్ గారికి ప్రజావాణి ద్వారా వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ఆ వినతిపత్రం ఇవ్వడంలో భాగంగా DO గారిని పిలిచి అడగడం జరిగింది. దానికి వారు సంజాయిషి ఇచ్చారో ఏమో. అయితే ఇందులో ఉన్న సిబ్బందికి అనుగుణంగా వారు వారికి తోచిన వారిని తాడు ఉదాహరణకు తాడు మండలానికి ముగ్గురిని ఇలా ఆ విధంగా ఎవరు తోచిన వారిని వాళ్ళని బదిలీ చేస్తున్నారు. మిగతా వారిని కొన్ని ఇబ్బందులకు గురి చేయాల్సి వస్తు వచ్చింది. అది లేదు ఇది లేదు సర్టిఫికేట్ లేదు ఏదో కారణం చెప్పేసి తోసిపుచ్చారు. ఈరోజు మరి గట్టిగా పోరాటం చేస్తే మరి ఈరోజు యాభై ఆరు మందిని పిలిచి వెరిఫికేషన్ చేస్తూ ఉన్నారు. కాబట్టి వారు చేసి పంపించే విధంగా బీసీ పొలిటికల్ జేఏసీ తరఫున వారికి ఈ విధంగా కోరుతున్నాం. DO గారు ఈ ఈ విధంగా ఇంకోసారి పునరావృతం కాకుండా ఏ ఎలాంటి విషయంలో కూడా అలసత్వం వహించకుండా ప్రతి దాంట్లో త్వరితగతిన స్పందించి స్కూళ్ళ విషయంలో కానీ టీచర్ల విషయంలో కానీ ఏదున్నా విద్యార్థుల విషయంలో కానీ త్వరితగతిన స్పందించి రెస్పాండ్ కావాల్సిందిగా ఈ విధంగా బీసీ పొలిటికల్ జేఏసీ తరఫున.